కలిసి జీవితాన్ని పంచుకుందాం అనుకుంటే వేరొకరి భార్యతో పక్క పంచుకున్నాడని అంటోంది దీపిక. అసలు ఆమెకు వచ్చినటువంటి కష్టం ఏంటి, కావాల్సినటువంటి న్యాయం ఏంటి, తనని అడిగి తెలుసుకుందాం. మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం. ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే sir. So sir and madam, Deepika ఒక చిన్న సమస్యతో ఇక్కడి వరకు వచ్చింది.
ఓకే.
అసలు తనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
దీపిక గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
హైదరాబాద్ మేడం.
హైదరాబాద్ నుంచి. పెళ్ళయిందా మీకు?
అవును మేడం. అవును మేడం, అయింది.
పిల్లలు ఉన్నారా?
లేదు మేడం.
లేదు.
లేదు.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 ఇయర్స్ అవుతుంది మేడం.
3 ఇయర్స్ అవుతుంది. లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాం మేడం.
లవ్ మ్యారేజే. మీరేంటి వర్కింగా లేకపోతే హౌస్ వైఫా?
వర్కింగ్ చేస్తాం మేడం.
వర్కింగా. ఓకే ఓకే. సమస్య ఏంటో చెప్పండి.
మేము మామూలుగా ఈవెంట్స్ చేసేవాళ్ళం మేడం.
ఈవెంట్స్ అంటే?
డ్యాన్స్ ఈవెంట్స్, డ్యాన్స్ మామూలుగా క్యాటరింగ్స్ అవి.
ఓకే, కంప్లీట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కి సంబంధించి అండ్ అలాగే ఫుడ్ సెక్షన్ కూడానా?
బ్యాక్ డౌన్ డాన్సర్స్ని అందరిని పంపించేవాడిని.
ఓహో, ఓకే ఓకే.
ఓకే.
ఈవెంట్ ఆర్గనైజర్స్ అయితే మీరు.
అలాగే వెళ్ళేవాళ్ళం ఫస్ట్లో. ఫస్ట్లో అలాగే వెళ్తే వాళ్ళ చేతుల కింద ఏంది చేసేది, మనమే సొంతంగా పెట్టుకుందామని మేము సొంతంగా పెట్టుకున్నాం.
ఈయనెవరమ్మా?
మా ఆయన మేడం.
మీ హస్బెండ్. ఓకే. మీరిద్దరు కలిపి ఈవెంట్ ఆర్గనైజేషన్ ఒకటి పెట్టుకున్నారా?
ఈవెంట్ పెట్టాం మేడం.
ఓకే.
ఆహా, మీరు డాన్సరా?
అవును మేడం.
నేను కూడా డాన్సర్ మేడం.
మీరు ఫుడ్ సెక్షన్, మీరు కూడా డాన్సర్. ఓకే.
సరే అని ఇద్దరం కలిసి చేసుకుందామని ఈవెంట్ స్టార్ట్ చేసినాం మేడం. అయితే రీసెంట్గా వీళ్ళు పరిచయం అయ్యారు మేడం, శ్వేత వాళ్ళు.
ఓకే. ఎవరు? శ్వేత అండ్ అలాగే గణేష్.
వాళ్ళు పరిచయం అయ్యారు. మేము కూడా మీ దాంట్లో చేస్తామని అడిగితే, సరే మేము ఒకప్పుడు మేము కూడా అట్లనే పోయినాం కదా సరే అని చెప్పి జాయిన్ చేసుకున్నాం వాళ్ళని.
ఓకే.
జాయిన్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా ఆ అమ్మాయిని పంపించి అతన్ని ఉంటే వీళ్ళిద్దరు చూసుకుంటారని చెప్పి వీళ్ళిద్దరు జాయిన్ చేసాము. తర్వాత నుంచి ఇక మామూలుగా నన్ను మాత్రం ఇక్కడనే ఉండు, నువ్వు మామూలుగా క్యాటరింగ్ ఈవెంట్స్ చూసుకో, ఆ అమ్మాయి డాన్స్ ఈవెంట్స్కి బ్యాక్గ్రౌండ్ డాన్సర్కి పంపిద్దాము, నువ్వు పర్లేదు చేయకున్నా పర్లేదు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి అన్నాడు మేడం నాకు మా ఆయన.
ఎవరు మీ ఆయన?
ఎందుకు అట్లా అంటున్నాడని నాకు కొంచెం డౌట్ అనిపించింది మేడం. డౌట్ అనిపించి నేను ఫోన్ చూసేసరికల్లా ఇద్దరు చాటింగ్ చేసుకుంటుర్రు.
ఎవరు? కార్తిక్, శ్వేతానా?
అవును మేడం. నువ్వు నేను బతుకున్నన్ని రోజులు, నేను ఈవెంట్స్ చేసినన్ని రోజులు నిన్నే పంపిస్తా, నా భార్యని ఇంట్లో నుంచి అయినా సరే కానీ నిన్ను మాత్రం నేను నిన్ను డాన్సర్ని చేస్తా, నిన్ను పంపిస్తానని ఆమెని వాళ్ళు పార్టీ వాళ్ళు వద్దన్నాను కానీ ఆమెనే పంపిస్తున్నాడు మేడం.
మీ అబ్బాయి చెప్పి బాగా ఎంకరేజ్ చేసి పర్ఫార్మెన్స్ లాగా పంపిస్తున్నాడు.
పంపిస్తున్నారు. వాళ్ళు వద్దంటున్నారు కదా, వద్దు ఆమెను వద్దు, ఇంకా వేరే అమ్మాయిని పంపిద్దామని అంటే, లేదు నేను ఆ అమ్మాయినే పంపిస్తా, నువ్వేంది నాకు చెప్పేది, నువ్వు ఉంటావా ఉండు ఇంట్లో, లేదంటే నేను ఆ అమ్మాయినే పంపిస్తా, చేస్తా అంటే చెయ్యు, లేదంటే మూసుకొని కూర్చో అని అన్నాడు మేడం.
అది వాళ్ళ ఇంట్లో బాధలు చెప్పింది మేడం నాకు. అందుకే నేను ఆమెనే పంపిస్తున్నా ప్రతిదానికి. ఫ్రెండ్లీగా చాట్ చేసుకున్నాం మేము అంతేనండి. ఈమె తప్పుగా అర్థం చేసుకుంది మమ్మల్ని.
ఊరికే తప్పుగా ఎందుకు అర్థం చేసుకుంటారయ్యా, ఏమీ లేనిది.
అలాగైతే
అలా అంటే ముందు నుండి మాట్లాడినప్పుడు ముందే అనేది కదా, ఏదో తప్పు తప్పుగా అనిపించింది కాబట్టి ఆవిడ అడిగింది, ఊరికే ఎందుకు అడుగుద్ది?
అలా అయితే వీళ్ళిద్దరు కూడా అక్రమ సంబంధం పెట్టుకున్నారు మేడం. వీళ్ళ ఫోన్లో కూడా నేను చూసిన డైలీ మాట్లాడుకుంటారు మేడం.
ఎవరెవరు?
గణేష్ మా వైఫ్.
కాదు మేడం, ఫ్రెండ్గా మాట్లాడుతున్నాం మేడం.
లేదు మేడం, నేను
ఏం ఫ్రెండ్గా?
అంటే ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాను.
హగ్ కావాలని అడిగాడు మేడం ఫోన్లో, నేను విన్నాను. హగ్ కావాలంటే నేను మార్నింగ్ వచ్చి ఇస్తాను నీకు, ఇప్పుడైతే మా ఆయన ఉన్నాడు రావడానికి కుదరదు అన్నాడు.
ఏంటమ్మా ఇది?
లేదు మేడం, ఫస్ట్ వాళ్ళు చాటింగ్ చేసుకున్నారు. నాకు ఇతని మీద డౌట్ వచ్చి నేను ఆమెను అడిగేసరికల్లా అతను ఆమె భార్య, వాళ్ళ భార్య ఫోన్, వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళ భార్య మీద డౌట్ వచ్చి ఆమె ఫోన్ చెక్ చేసిండు.
వీళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫా?
చెక్ చేస్తే నా భార్యను వాడు గెలుకుతున్నాడు కదా, వాడి భార్యను నేను గెలకొద్దా అని అన్నట్టు అలాగా నాతో చాట్ చేశారు.
నువ్వు ఒప్పుకున్నావా?
లేదు మేడం, నేను ఒప్పుకోలేదు, మామూలుగా
ఒప్పుకోకుండానే మేడం హగ్ కోసం ఒప్పుకుందేమో.
ఏదో మామూలుగా మేడం.
ఏంటి విషయం చెప్పు.
మార్నింగ్ ఇస్తానని.
లేదు మేడం, మామూలుగా ఇతనికి నేనే తప్పు చేస్తున్నాను కదా.
ఫ్రెండ్ ఎవరైనా సెకండ్ అడుగుతారు కానీ మేడం హగ్ అడుగుతారా మేడం? ఒక మాట చెప్పండి మీరు.
లేదు మేడం, అది
నువ్వు
అసలు ఫ్రెండ్ ఏంటయ్యా? వాళ్ళిద్దరు మీ దగ్గర ఎంప్లాయీస్ కదా!
అవును మేడం.
ఎంప్లాయీస్‌ని ఎలా చూడాలో అలాగే గౌరవంగా చూసుకొని వదిలేయాలా. డ్యూటీ ఇచ్చారా, వర్క్ ఇచ్చారా వదలాలి కదా!
నేను
ఇదేంటి మెసేజ్‌లు, హగ్గులు?
ఒకరి మీద ఒకరు చెప్తున్నారు, పెళ్ళామేమో అక్కడితో మాట్లాడింది, నువ్వేమో ఇక్కడితో మాట్లాడామని చెప్పేసి ఏంటిది?
ఆ! మీరేమైనా ఫ్రెండ్సా? రిలేషన్ అక్రమ సంబంధాలు ఎళ్ళినాయి అంటాకి. ఎంప్లాయీస్ మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళతో మీకేంటి పని?
చక్కగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
లేదు మేడం, నాకు ఈమె వద్దు, ఆమె కావాలి మేడం నాకు. ఈమెతో నేను ఉండలేను మేడం, ఆమె కావాలి నాకు.
ఏ ఆవిడకి ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళ ఆయన ఉన్నాడు పక్కనే.
పర్లేదు మేడం, తీసుకెళ్ళిపోతాను నేను. ఆమె వస్తేనే ఆమె వెళ్తే ఆమెతోనే వెళ్తాను, అతను నేను వెళ్ళను, ఈడే ఉంటా.
ఇదేంటి?
ఇదేంటి?
కాదు మేడం, నాకు కూడా వద్దు మేడం, అదే కావాలి.
మరి ఇంకెందుకు ఒకరికొకరు మార్చి పడేసుకోక మా దగ్గర కిందయ్యా టైం వేస్ట్.
ఎందుకు దేనికని వచ్చారు ఇక్కడికి మరి?
నాకు ఆమె అంటే ఇష్టం మేడం, ఈమె ఇష్టం లేదు నాకు ఇప్పుడు.
నీకు ఆవిడంటే
అదంటే ఇష్టం లేదు. అంటే ఆల్రెడీ ఫస్టే కనెక్ట్ అయ్యింది, అందుకే ఇది అది సార్, అదే కావాలి.
ఆవిడ కాదు అది.
ఇంకా ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
ఈవిడతో ప్రాబ్లం ఏంటి నీకు?
అంటే
శ్వేతతో నీకు ప్రాబ్లం ఏంటి గణేష్? అతనికి ఏదో ప్రాబ్లం చెప్పాడు, నీకు ఈమెతో ప్రాబ్లం ఏంటి?
కాదు సార్, ఇది నాకు తెలియకుండా చాలా తప్పులు చేసి ఉండొచ్చు.
కాదు, మీ ఇద్దరు పెళ్ళి ఎంతకాలం అయింది?
ఉండొచ్చా? చేసిందా?
చేసి ఉండొచ్చు సార్, అందుకే నాకు అది అద్దు.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చరిత్ర చెప్పండి. మీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
4 years sir.
పెద్దల సమక్షంలో జరిగిన పెళ్ళేనా, ప్రేమ పెళ్ళా?
ప్రేమ పెళ్ళి,
Love marriage. ఈ 4 years పాటు మీ ప్రయాణం బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఏమి ఆ అమ్మాయి మీద నీకు అనుమానం, ఆ అమ్మాయికి నీ మీద అనుమానం, ఎటువంటి అంశాలు ఏమీ లేవు, హ్యాపీగానే ఉన్నారు.
లేదు లేదు సార్.
ఏం శ్వేత, మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారా?
లేదు సార్. హ్యాపీగా ఏం లేము సార్.
ఏమైందమ్మా?
రోజు తాగొచ్చి కొడతాడు సార్. చాలా హింసిస్తాడు. అందుకే నాకు తిన మీద ఇంట్రెస్ట్ పోయింది సార్.
నీకెవరి మీద ఇంట్రెస్ట్ ఉందమ్మా? ఈయన మీద? కార్తీక్ అంటే ఈయనేగా?
అదే ఈయనే.
ఆ!
ఈయన మీద నీకు ఇంట్రెస్టు.
హ్మ్.
మీరంతా క్రాస్ రిలేషను. ఎవరికాళ్ళు సీట్లు మారిపోతే అయిపోయేదానికి ఎందుకమ్మా టైం వేస్ట్ మీకు?
ఇక్కడి వరకు ఎందుకు వచ్చారు?
ఆ! మీరు మీరు బయట మార్చేసుకోవచ్చుగా.
లేదు మేడం, ఈమె నేను కూడా కావాలంటుంది, ఆయన కావాలంటే నేను కావాలంటే ఎట్లా వద్దు మేడం.
ఆహా! ఇక్కడ నీ ప్రాబ్లమ్ మీ ఆవిడనమాట.
ఓ దీపిక.
శ్వేత నువ్వు కూడా అలాగే అంటున్నావా?
ఆవిడకి ఇద్దరు కావాలా?
నీకు ఇద్దరు కావాలా?
నాకెవరైనా ఓకే.
అమ్మో!
అయ్యో దేవుడా, ఎవరన్నా ఓకే ఏంటమ్మా?
అమ్మా!
ఇప్పుడు ఇతనని ప్రేమ పెళ్లి
అసలు అతను చెప్పినటువంటి సమాధానంకే మేము షాక్ అయ్యి గింగర్లు తిరుగుతున్నాము. నువ్వేమో ఎవరైనా ఓకే అయింది.
ఏంటమ్మా ఇలా ఉన్నారేంటండి ఆడపిల్లలు మొత్తం?
కాదు మేడం, వీళ్ళు ఇట్లా ఇక్కడికి వచ్చి ఇట్లా
ఛ బాబోయ్,
లేదు మేడం.
మాట్లాడేస్తూ.
చాలా భయంకరంగా ఉన్నారు మీరు.
ఆమె నాతో ఏమన్నదంటే, వాళ్ళ ఆయన చీటికి మాటికి కొడుతున్నాడు. నేను నీతోనే ఉంటాను వచ్చేస్తానంటే, నేనొచ్చే నేను మా ఆవిడని వదిలేస్తాను. నేను నీతోనే ఉంటాను అని అన్నా మేడం.
ఓకే ఓకే, అది అర్థమైంది. ఇప్పుడు ఎవరైనా ఓకే అంటమైంది అయ్యా?
వాళ్ళ ఆయన కొడుతున్నాడని ఆవిడ ఉద్ధరిస్తావు, మరి ఆవిడ వదిలేస్తావా? పెళ్లి చేసుకున్నావండి
ఏమో ఏమో ఏమన్నా తప్పు చేసిందా మేడం? చాలా తప్పు చేసింది ఈమె.
నువ్వు? నువ్వు
నేను చేసినాను మేడం. నేను మగాడిని కాబట్టి చేసినది ఒక అర్థం ఉంది.
ఆ మగాళ్ళైతే చేయొచ్చు, ఆడవాళ్ళైతే చేయొద్దా?
ఆడపిల్ల చేయొచ్చా మేడం?
ఆయన కూడా మగాడే.
అట్లా
మగాడు ఆడవాళ్ళని చెప్పేసి ఏం మాట్లాడకు ఇక్కడ నువ్వు.
అక్కడున్నది మగాడే తప్పు చేసినోడు. మగాడు తప్పు చేయడానికి ఒక ఆడది కావాలిగా.
అలా అని కాదు మేడం.
ఆ!
నాకేమొద్దు మేడం. అయినా ఆమె కావాలి మేడం నాకు.
అది చెప్పు డైరెక్ట్ గా, మగాడిని నేను తప్పు చేస్తాను, ఆడది ఆవిడ తప్పు చేయొద్దు, ఇలాంటి మాటలు మాట్లాడకు.
నాతోనే ఎక్కడి నుంచి వెళ్ళను మేడం. సరే.
నీ పెళ్ళాన్ని అంత బహిరంగంగా వాడు అడుగుతుంటే నీకేం కోపం రావట్లేదు? నువ్వు ఫిక్స్ అయిపోయావా?
ఆళ్ళ ఆవిడని నేను అడుగుతున్నాను కదండీ అంటాడు.
అది అలాగే అది చెల్లి చెల్లి అయిపోయింది,
లేదు సార్, ఆల్రెడీ నేను కూడా కనెక్ట్ అయినా కదా సార్.
అండర్‌స్టాండింగ్.
ఎక్స్చేంజ్ అయిపోయింది.
నువ్వు ఎవరు అసలు మా ఆవిడ మీద కనెక్ట్ అవ్వడానికి?
అలా ఎలా కనెక్ట్ అవుతావు నువ్వు?
ఆగో, ఏ ఏ
ఎవర్రా నువ్వు?
కాదు సార్,
ఎవర్రా నువ్వు కనెక్ట్ అవ్వడానికి?
అది కాదయ్యా.
ఫస్ట్
ఏ ఏ
ఎవర్రా నువ్వు? పని చేసుకున్న లేబర్ నా కొడుకా? ఎవరి మీదకి వస్తున్నావు?
కాదు కాదు
మా ఆవిడ అవసరం నీకు?
అయ్యో!
కాదు సార్, ఎందుకు ఫస్ట్ ఎందుకు కనెక్ట్ అయినావు అంటే నాకు కూడా అది ఇష్టం రా,
అది నాకు ఇష్టం రా. నేను దాంతో ఉంటాను. నువ్వెవడవురా?
బాబు బాబు
అది కూడా
నువ్వు ఉండడానికి
తమ్ముడు
నాకు ఇష్టం,
నువ్వెవడవురా?
తమ్ముడు, ఏ
ఇష్టం అది.
ఉండడానికి నువ్వెవడవురా?
ఉండండి ఉండండి, ఇది కొట్టుకునే కాదు కానీ ఇప్పుడు
ఏంటిది ఏంటిది అసలు దేని మీద కొట్టుకుంటున్నారు మీరు?
మీరు.
నాకు ఆమె కావాలి మేడం.
ఒక దరిద్ర పట్టు టాపిక్ మీద కొట్టుకుంటున్నారు తెలుసా మీరు?